Hey guys, how you? I hope you all are doing great. So guys, ఈ రోజు వ్లాగ్లో నేను Gangtok మొత్తం ఏమేం ప్లేసెస్ తిరగాలి, ఎక్కడ స్టే చేయాలి, ఎక్కడెక్కడికి వెళ్తే ఎలా ఉంటుంది అండ్ ఎవ్రీథింగ్ చూపించబోతున్నాను. సో గైస్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే,
Gangtok అనేది చాలా బ్యూటిఫుల్ ప్లేస్. ఇక్కడికి వెళ్ళడానికి తెలుగు రాష్ట్రాల నుండి ఎవరు ఏ వ్లాగ్ లో కూడా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. సో ఇక్కడ నేను క్లియర్ కట్ గా అన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. స్నో ఎంజాయ్ చేయాలి అనుకున్న వాళ్ళు ఫిబ్రవరి టు ఏప్రిల్ అయితే వెళ్ళండి, బెస్ట్ టైం అన్నమాట. లేదు అంత చలి మేము తట్టుకోలేము అనుకుంటే నార్మల్ టైమ్స్ లో వెళ్ళండి, ఎప్పుడైనా సరే చాలా కూల్ గా ఉంటుంది. అండ్ ఇది బ్యూటిఫుల్ ప్లేస్. తెలుగు రాష్ట్రాల నుండి మనం Gangtok వెళ్ళాలంటే రెగ్యులర్ ట్రైన్స్ అయితే లేవు. అవి ఉన్నప్పుడు మీరు ప్లాన్ చేసుకోండి. థర్టీ ఫైవ్ అవర్స్ జర్నీ పడుతుంది. ట్రైన్లో వెళ్ళాలంటే ముందుగా న్యూ జలపాయిగురి అనే రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. సో డైరెక్ట్ అయితే థర్టీ ఫైవ్ అవర్స్. లేదు హౌరాకి వెళ్ళి అక్కడ నుండి కూడా వెళ్ళొచ్చు. దయచేసి స్లీపర్ మాత్రం తీసుకోకండి, ఎందుకంటే అటు సైడ్ వెళ్ళే ట్రైన్స్ అన్ని పాన్ పరాక్ వీటితో చండాలం చేస్తారు. సో ఏసీ తీసుకుంటే బెటర్. Gangtok వెళ్ళాలన్నా darjeeling వెళ్ళాలన్నా మనం దిగాల్సిన ఎయిర్పోర్ట్ బాగ్డోగ్రా ఎయిర్పోర్ట్. డైరెక్ట్ ఫ్లైట్లు అయితే తక్కువ ఉంటాయి, ఎక్కువ లే ఆఫ్ అయితే కలకత్తా ఉంటుంది. సో దానికైనా ఫైవ్ నుండి నైన్ అవర్స్ పడుతుంది. That direct flights rate ఎక్కువగా ఉంటాయి. Direct flight two hours, lay off ఉంటే ఫైవ్ టు నైన్ అవర్స్. ట్రైన్కి వెళ్ళాలంటే థర్టీ ఫైవ్ అవర్స్. మేమైతే సికింద్రాబాద్ లో ట్రైన్ ఎక్కాము, థర్టీ ఫైవ్ అవర్స్ పట్టింది న్యూ జల్పాయిగురి రైల్వే స్టేషన్ చేరుకోవడానికి. ఇక్కడ నుండి బయటకు వస్తే Gangtok వెళ్ళడానికి మనకి షేరింగ్ క్యాబ్స్ ఉంటాయి, ప్రైవేట్ క్యాబ్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఒకవేళ మీకు ఎక్కువ లేకపోతే పక్కనే ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న సిలిగురి వెళ్ళారంటే అక్కడ నుండి regular sharing cabs, private cabs ఉంటాయి. ప్రైవేట్ క్యాబ్ అయితే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుండి త్రీ థౌసండ్ ఉంటుంది. అండ్ షేరింగ్ క్యాబ్ అయితే త్రీ హండ్రెడ్ నుండి ఫైవ్ హండ్రెడ్ పర్ పర్సన్ ఉంటుంది అనమాట. మేమైతే thirty five hours train journey, five hours ఏమో క్యాబ్ జర్నీ చేసి ఫైనల్ గా ఇంకా Gangtok చేరుకున్నాము. ఇక్కడ ఎంజీ రోడ్ అని చాలా ఫేమస్, షాపింగ్ కానీ ట్రావెలింగ్ కానీ ఫుడ్ కి కానీ దేనికైనా. సో ఎంజీ రోడ్ కి వాకబుల్ డిస్టెన్స్ లో టిబెటన్ రోడ్ లో నేనైతే మేక్ my trip లో చూసి ఒక హోటల్ బుక్ చేశాను. మా హోటల్ నేమ్ వచ్చేసి ఆల్పైన్ క్రస్ట్.
గైస్, మేమైతే మేక్ my trip లో ఒక మంచి హోటల్ అయితే బుక్ చేసుకున్నాం. ఇది Gangtok లో ఎంజీ రోడ్ చాలా ఫేమస్ అనమాట. దానికి ట్రాన్స్పోర్ట్ కానీ షాపింగ్ కానీ ఎవ్రీథింగ్ దగ్గరలో ఉంటాయి. సో అక్కడే మేము రూమ్ తీసుకున్నాం. సిక్స్ హండ్రెడ్ అనమాట డే కి, కపుల్ కి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇప్పుడు నేనైతే మా రూమ్ చూపించబోతున్నాను చూడండి. పైన టాప్ లో తీసుకున్నాం మేమైతే రూము.
చాలా పైకి తీసుకున్నాం, ఎందుకంటే ఈ బ్యూటిఫుల్ సీనరీస్ అన్ని కనిపించాలంటే ఖచ్చితంగా మనం టాప్ లో టెర్రస్ లో తీసుకుంటేనే బాగుంటుంది. మేము ఆల్రెడీ ఇక్కడ మొత్తం అంతా యూజ్ చేసేసాము ఈ రూమ్. లైక్ అంటే చాలా లాంగ్ డిస్టెన్స్ నుండి వచ్చాం కదా, స్నానాలు చేసి వచ్చేసరికి ఇంత టైం అయిపోయింది అనమాట. సో ఇవన్నీ ఫుల్ గా ఇవన్నీ తీసేసాము, లేదంటే ముందు చాలా నీట్ గా పెట్టించారు. సో ఇదైతే బెడ్రూమ్ చూసారు కదా.
వాష్రూమ్ వాష్రూమ్ కూడా చాలా నీట్ గా ఉంది. షవర్ ఉంది, ఇవి కూడా ఉన్నాయి. అండ్ కేటల్ కూడా ఇచ్చారు, హాట్ వాటర్.
రూమ్ నుండి బయటకు వచ్చి వ్యూ చూస్తే భయ్యా మతి పోతుంది. Gangtok ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా. ఇంకా డే వన్ మన జర్నీ మొదలు పెడదామా? ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి తిని ఈ మాల్ రోడ్కి వచ్చేసరికి ఈవినింగ్ త్రీ అయిపోయింది. ఇక్కడ చలి ఎక్కువగా ఉంది కాబట్టి బైక్ రెంట్లు అయితే తీసుకోలేము. బట్ బైక్ రెంట్లు అయితే పర్ డే ఎయిట్ హండ్రెడ్. మేమైతే ఫోర్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ప్యాకేజెస్ తీసుకొని క్యాబ్లో తిప్పడానికి తిరగడానికి మొత్తం మాట్లాడేసుకున్నాము. సో డే వన్ వచ్చేసి ఇంకా త్రీ అయిపోయింది కాబట్టి ఇంకా ఓన్లీ జస్ట్ షాపింగ్ మాత్రమే చూసుకొని ఈ మాల్ రోడ్లో తిరిగామన్నమాట. ఈ మాల్ రోడ్లో అయితే దేశం నలుమూలల నుండి జనాలు వచ్చారు. అండ్ అవుట్ ఆఫ్ కంట్రీలో వాళ్ళు కూడా, ఫారినర్స్ కూడా చాలా మంది ఉన్నారు. ఈ రోడ్ చూస్తే నాకైతే సేమ్ గోవాలో టిటూస్ లేన్ చూసినట్టే ఉంది. ఎక్కడ చూసినా ఇక్కడ స్వెటర్స్ అమ్ముతున్నారు ఏంటో గానీ, ఎందుకంటే చలి ప్రాంతం కదా. సో స్వెటర్స్, మఫ్లర్స్, గ్లౌజెస్ ఇవే ఎక్కువ మొత్తం ఈ రోడ్ నిండా. ఇక్కడ స్వెటర్స్ తప్ప అన్ని ఎక్కువ కాస్టే ఉన్నాయి. నాకైతే ఈ గ్రీన్ కలర్ హ్యాండ్ బ్యాగ్ అయితే నచ్చేసింది. థౌజండ్ రూపీస్ పడింది ఇది వచ్చేసి. ఇక్కడ ఏంటో అందరు తెల్లగా ఉన్నారు అమ్మే వాళ్ళు కూడా, వాళ్ళ హెయిర్స్ కూడా సాఫ్ట్గా ఉన్నాయి, పింపుల్స్ కూడా లేవు వీళ్ళకి, చాలా క్యూట్గా ఉన్నారు ఇక్కడ అంతా. ఇక్కడ ఫోర్ థర్టీ అయ్యేసరికి బాగా చీకటి పడిపోయింది. ఇంకా జనాలందరూ ఎయిట్ అయ్యేసరికి మొత్తం ఎవరిళ్ళలోకి వాళ్ళు వెళ్ళిపోతున్నట్టున్నారు. ఎందుకంటే చలికి ఘోరంగా ఉంది కాబట్టి అస్సలు తట్టుకోలేమన్నమాట. ఎయిట్కే మొత్తం దుకాణం సర్దేశారు. ఇంకా నైన్ అయితే మొత్తం గాఢాంధకారమే ఇక్కడ. ఇక్కడ ఫుడ్ అయితే మనకి నచ్చిన టేస్ట్లో అస్సలు దొరకదు, ఉన్నదే అడ్జస్ట్ అయిపోవాలి ఇంకా తప్పదు కాబట్టి. ఇక్కడ వీళ్ళు తినే రుచులకి మనకి అసలు పొంతనే ఉండదు. ఇంకా నైట్ అయితే ఏదో ఒకటి తినాలి కాబట్టి ఇంకా చాట్ బండార్ షాప్కి వచ్చాము, పానీపూరి పావు బజ్జీ అవి తిందామని.
హే గైస్, మేమైతే ఇప్పుడు Gangtok లో ఒక పానీపూరి షాప్కి వచ్చాము. సో ఇప్పుడు బాగా ఆకలి అవుతుంది. ఇక్కడ ఫోర్ థర్టీకే చీకటి పడిపోయింది మొత్తం. మేమైతే ఫుల్ ఆకలి మీద ఉన్నాం అనమాట. దహీపూరి చూసారా ఎట్లుందో?
దహీపూరి తింటున్నాడు మనోడు, తిను ఎలా ఉంది చెప్పు.
తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు. బాబా ఇంత చండాలంగా దహీపూరి తింటానని నేనైతే అనుకోలేదు.
ప్యాంటు మీద వేస్తున్నాడు.
ఏమైందిరా దహీపూరి బాగుందా బాలేదా? పెద్ద హడావిడి చేస్తున్నారు కదా, ఇప్పుడు ఈ దహీపూరి మనం కూడా తించొద్దాం.
బొగ్గు అయిపోయి
చి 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 చి. ఆ ప్లేట్లో తిను.
అస్సలే
తినేసింది అది కూడా.
పెంట ద పెంట చెత్తలా ఉంది.
దహీపూరి అంటే దహి ఉంది, మొత్తం దహి ఉంది, ఏం లేదు బ్రో అందులో.
అది పెరుగు అది.
కానీ పర్లేదు, బాగానే ఉంది టేస్ట్.
ఇది పొరపాటున హైదరాబాద్ లో పుట్టేసింది తప్ప ఇది ఏ చైనాలో పుట్టాల్సింది.
మా మా మనుషుల్ని చంపమంటుంది
ఇది దీని మొఖం చూడండి ఒకసారి.
ఇలా దహీపూరితో మా డే వన్ కంప్లీట్ చేసేసాం. ఇంకా Gangtok లో డే టూ స్టార్ట్ చేద్దామా?
హే గాయ్స్, మేమైతే ఇప్పుడు నాథులా పాస్, చాంగులేకు, బాబా హరిద్వార్ మందిర్ వెళ్ళడానికి అయితే ఇక్కడికి వచ్చేసాము. హోటల్ నుండి టూ కిలోమీటర్స్ వాకబుల్ డిస్టెన్స్ అన్నారు కానీ అస్సలు నడవలేం గాయ్స్. సో ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ క్యాబ్కి ఇచ్చి మా హోటల్ నుండి ఇక్కడికి వచ్చేసాము. సో ఇది చూసారు కదా, ఇక్కడ ఇది వజరా బస్ స్టాండ్, అదే స్టాండ్ అంట. ఇక్కడ నుండే చాంగు లేక్ కి, నతుల పాస్ కి మొత్తం అన్ని గాడీస్ వెళ్తాయి అన్నమాట.
ఈ ప్లేసెస్ మిలిటరీ బేస్డ్ కాబట్టి ముందే వన్ డే పర్మిషన్ కావాలి. సో లోకల్ వాళ్ళని కానీ హోటల్ వాళ్ళని కానీ లేదంటే మన క్యాబ్ డ్రైవర్స్ని కానీ అడిగితే వాళ్ళే వన్ డే బిఫోర్ మనకి ఇవన్నీ అరేంజ్ చేసి పెడతారు. దీనికి లోకల్ ఐడి ప్రూఫ్ ఒకటి అండ్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి కావాలి. అండ్ ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు, అవి వాళ్ళు తీసుకుంటారు.
సో మా డ్రైవర్ ఇంకా తీయలేదన్నమాట, వజ్రా బస్ స్టాండ్ దగ్గర నుండి ఇంకా గాడి తీయలేదు. సో మాకైతే పొద్దున్నే ఆకలేస్తుంది. ఇక్కడ మ్యాగీ చేసుకున్నాం, చేయించుకున్నాం అనమాట, సెవెంటీ రూపీస్. సో చూసారు కదా మా మ్యాగీ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్. వీడైతే మ్యాగీని ఇప్పుడే కొత్తగా చూసినట్టు తింటున్నాడు, కరువులో ఉన్నాడు. లేదులే పాపం ఆకలి మీద ఉన్నాం, ఎందుకంటే ఇక్కడ మ్యాగీ అంటే మనం మన ఊర్లో కూడా తింటాం కాబట్టి కొంచెం మన ఊరు వంట అన్నట్టుగా ఉంది. ఇంక ఇక్కడ ఏమీ దొరకక తింటున్నాం అంతే.
బాగుంది. ఆనియన్స్ కొంచెం కొంచెం తిడుతుంది. బాగుందబ్బా బ్రో, తిను బ్రో, బాగుంది. ఆ వీడియో ఆఫ్ చేస్తే.
ఇంకా మా డ్రైవర్ వచ్చేసాడు. ఇంకా మా డే టు జర్నీ స్టార్ట్ చేసేసాము. మాకైతే రౌండ్ ట్రిప్ కి తీసుకెళ్లి తీసుకురావడానికి ఒక్కొక్క పర్సన్ కి ఫైవ్ హండ్రెడ్ చొప్పున తీసుకున్నారు. సో మేము షేరింగ్ లో వెళ్తున్నాం కాబట్టి టూ థౌజండ్ అయ్యింది.
ఆల్రెడీ చెప్పాను కదా, నథులా పాస్, చాంగు లేక్ వీటికి వెళ్ళే దారిలో ఉన్నాము. మీకు అద్భుతమైన ఒక వ్యూ చూపించబోతున్నాను, చూస్తే షాక్ అయిపోతారు.
ఈ వ్యూ వచ్చేసి కాంచన్జంగా వ్యూ పాయింట్ అన్నమాట. సో చలి మాత్రం చంపేస్తుంది బ్రో బాబోయ్. దట్టమైన మేఘాల లోపల మనకి మంచు కొండలు కనబడుతున్నాయి చూడండి అవి. ఇంక ఇక్కడ ఫోటోలు వీడియోస్ అయిపోయిన తర్వాత ఇంకా మనమైతే నథులా పాస్కి స్టార్ట్ అయిపోయాము. నథులా పాస్ వెళ్ళే దారంతా కూడా లొకేషన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చలి మాత్రం అద్దరిపోయింది. అండ్ జనవరి, ఫిబ్రవరి, ఏప్రిల్లో మాత్రం ఈ కొండలన్నీ మంచు పట్టేసి మంచు మంచుగా ఉంటాయి, ఇంకా చలి ఉంటుంది అప్పుడు. ఇప్పుడు మాత్రం అయితే ఏం లేదు, ఎందుకంటే మనము డిసెంబర్లో వెళ్ళాం కదా. ఫైనల్లీ నథులా పాస్ అయితే వచ్చేసాము. ఇది అటు చైనాకి ఇటు ఇండియా సిక్కిం మధ్యకి బోర్డర్ లో ఉంటుంది. So it's an altitude of fourteen thousand one forty feet. ఇక్కడైతే ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువ ఉంటాయి. సో కర్పూరం కానీ ఆక్సిజన్ సిలిండర్స్, మాస్క్స్ కానీ చాలా మంది క్యారీ చేస్తున్నారు. చాలా మంది ఫెయింట్ అయిపోయి పడిపోతున్నారు ఈ పైకి వెళ్ళే కొద్ది. బెటర్ ఫుల్ గా మంకీ క్యాప్స్ ఇవన్నీ కవర్ చేసుకొని వెళ్ళడం అయితే బెటర్. అండ్ ఇక్కడైతే మంచు ముక్కలు, మంచు గడ్డలు పట్టాయి అక్కడక్కడ. సో మా వాడైతే ఆ మంచు తీసి వాటిని హార్ట్ సింబల్ కింద చేసేస్తున్నాడు. అలా ఉంటది మనోడితోటి మరి.
చాలా మంది ఆల్రెడీ కళ్ళు తిరిగి పడిపోయారు. నాకైతే ఫుల్ ఫుల్ అంటే ఫుల్ బ్రీతింగ్ ఆడట్లేదు. చూసారు కదా నా వాయిస్ ఎలా అయిపోయిందో. అండ్ ఇక్కడ చూడండి మంచు ఎట్లా ఉందో. ఇది ఈ మంచే మా వాడు తీసుకొచ్చి ఇచ్చాడు. చూసారుగా మంచి గడ్డలు, మంచు ముక్కలు మొత్తం అన్ని.
మంచు కట్టేసిన ఇక్కడ గడ్డలు గడ్డలు, అస్సలు గాలేయట్లేదు, ఊపిరి అందట్లేదు. My God, చూసారు కదా ఈ గడ్డ గడ్డ కట్టుకుపోయింది.
ఈ బార్డర్ దగ్గర ఒకవైపు ఇండియన్ ఫ్లాగ్ ఉంది, ఒకవైపు చైనా ఫ్లాగ్ ఉంది. చూడడానికి ఒక ప్యాట్రియాటిక్ ఫీల్ అయితే వస్తుంది.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాబా హరిద్వార్ మందిర్కి వెళ్తున్నాం మనము. ఈ వెళ్ళే దారిలో లొకేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఈ మందిర్ వచ్చేసి బాబా హరిభజన్ సింగ్ అని ఒక ఆర్మీ ఆయన దేశం కోసం ప్రాణాలు అర్పించారు. ఆయన గుర్తుగా ఈ మందిర్ కట్టారు. ఆయన కోసం లోపల లివింగ్ రూమ్, ఆఫీస్ రూమ్ కూడా కట్టించారు. అప్పుడప్పుడు ఈయన కల్లో కనబడి అందరికీ దేశం బాగోగుల గురించి అన్నీ చెప్తూ ఉంటారంట. ఇక్కడ వాళ్ళ విశ్వాసం. అండ్ ఇక్కడ ఆర్మీ వాళ్ళు మొత్తం ఈ టెంపుల్ని మెయింటైన్ చేస్తున్నారు. నిజంగా ఇది ఒక మంచి ఫీల్ వస్తుంది వీళ్ళని చూస్తుంటే.
ఇంకా అక్కడ నుండి చాంగు లేక్ అయితే వచ్చేసాము. ఇక్కడైతే యాక్టివిటీస్ చాలా బాగున్నాయి. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ యాక్స్ అన్నమాట. ఇవి దున్నపోతు జాతికి చెందిన బఫ్లోస్. చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాయో. పర్ పర్సన్ ఇది రైడ్ చేయడానికి ఎయిట్ హండ్రెడ్ చెప్పారు. బట్ మనమైతే బేరాలు ఆడకుండా రాం కదా, ఎక్కడికి వెళ్ళినా మనకి బేరాలే. సో అది మూడు వందలకి ఇచ్చాడు పర్ పర్సన్. అలా తీసుకెళ్ళి ఇలా తీసుకొచ్చేస్తాడు. ఇంకా మా వాడైతే ఇక్కడికి రాగానే ఫస్ట్ ఆ దున్నపోతు ఎక్కేశాడు.
ఏరా బుజ్జిముండా, నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? ఊగిపోతున్నా. వీడి పేరేంటో తెలియదు కానీ భలే బుజ్జిగా ఉన్నాడండి.
Same
ముద్దొచ్చేస్తున్నాడు బుజ్జిముండ. బాయ్ బాబాయ్.
They hit you, they dangerous, okay?
Okay.
Every everyone here is not same. Panda.
Panda panda
His attitude is different. Different. Okay. Okay.
Panda అంట దీని పేరు. అందరినీ కుమ్మేసి వదిలేస్తుందంట, చాలా డేంజరస్ అంట. వీళ్ళ లాంగ్వేజ్ తప్ప దీనికి ఇంకెవరి లాంగ్వేజ్ అర్థం కాదంట. చాలా కోపం మీద ఉంది, ఊగుతుంది చూడండి భయ్యో. పండగ అట్లేవరా
దాని ముక్కులో చూడు గాలి ఎలా వస్తుందో.
ఇంకెలాంటి మనకు బాగా సరదా కదా. నేను కూడా ఒక రౌండ్ ఎక్కేసి వచ్చేసాను. బట్ ఇది ఎక్కడ పడేస్తుందని భయం వేస్తుంది బాబోయ్. ఇంక ఈ యాక్ రైడింగ్ అయిపోయిన తర్వాత మేమైతే రోప్ వే దగ్గరికి వచ్చేసాము. ఈ రోప్ వే అనేది ఒక మంచి భలే థ్రిల్లింగ్ ఇచ్చిన ఎక్స్పీరియన్స్ అన్నమాట. ప్రతి ఒక్కరు ఒక్కొక్కసారైనా ట్రై చేయాలి దీన్ని తప్పకుండా. పర్ పర్సన్ అయితే త్రీ హండ్రెడ్ తీసుకుంటున్నారు ఈ రోప్ వే ఎక్కడానికి. సో ఇది కింద నుండి పై వరకు వెళ్తుంది. పైకి ఎక్కిన తర్వాత వ్యూస్ ఎలా ఉన్నాయో చూడండి. చూడడానికి చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇది జనవరి టు ఏప్రిల్ అయితే మొత్తం మంచుతో కప్పబడి ఉంటుంది. పైకి వెళ్ళిన తర్వాత చూసారు కదా ఈ లొకేషన్ ఎలా ఉందో. మొత్తం దట్టమైన మేఘాలు, పొగ మంచు, ఆరెంజ్ కలర్ లో ఏమో గడ్డి గడ్డిలా ఉంది కదా. వీటినంట ధూప్ స్టిక్స్ లో గానీ వాటిలలో యూజ్ చేస్తారంట అగరబత్తులు వేయడానికి. స్మెల్ కూడా చాలా బాగుంది అసలు. ఇంకా బిల్డింగ్ కనబడుతుంది కదా, అక్కడికి వెళ్ళి రోప్ ఎక్కేయాలన్నమాట కిందకి వెళ్ళిపోవడానికి.
ఇంకా మన డే టూ ట్రిప్ అయితే ముగిసిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి ఫైవ్ అయిపోయింది. ఇంకా మన డే త్రీ ట్రిప్ స్టార్ట్ చేసేద్దామా? ఇంకా డే త్రీ వచ్చేసి మేము మొత్తం ఇక్కడ లోకల్ సైట్ సీయింగ్సే తిరిగాము. ఇక్కడ ఒక eight to ten places cover చేశారు. మా ఫోర్ మెంబర్స్ కి ప్రైవేట్ గా ఒక క్యాబ్ టూ థౌసండ్ మాట్లాడుకున్నాము. మొత్తం మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అన్ని లోకల్ సైట్ సీయింగ్సే చూసాం. ఇందులో వచ్చేసి first place Banjhakri water falls. ఈ వాటర్ ఫాల్ దగ్గర ఏమో ఒక వన్ అవర్ వరకు టైం స్పెండ్ చేసాం. వీడియోలు, ఫొటోస్ అన్ని తీసుకున్నాము. చూడడానికి అయితే చాలా బాగుంది, చాలా ఎత్తు నుండి పడుతున్నాయి. ఇంకా నేనైతే దీవరా అనుకుంటా చాలా వీడియోలు చేసేసా. మన నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి గణేష్ టోక్. ఇక్కడ ఈ గణేష్ టోక్ చాలా ఫేమస్ ఈ Gangtok లో. మన నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి ఇంచ్ మానస్ట్రీ అన్నమాట. ఇక్కడ చాలా ఫేమస్ Gangtok లో. ఇక్కడ మొత్తం ఎక్కువ బౌద్ధ మతస్థులు, బుద్ధుని నమ్మే వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇక్కడ.
వీటి చుట్టూ ఏమో మంత్రాలు ఉన్నాయంట, వాటిలలో అవి తిప్పుతూ ఉంటే ఆ మంత్రం జపించినట్టంట. సో ఇది ఇక్కడ వీళ్ళ ఆచారం అనుకుంటా, బౌద్ధ మతస్థులకి ఇది ఒక మెయిన్ థింగ్ అనుకుంటా. లొకేషన్ అయితే సూపర్ ఉంది, క్యూట్ క్యూట్ ఉన్నాయి లొకేషన్స్. వా, ఇవన్నీ కూడా అయ్యే అన్ని మంత్రాలే, అన్ని మంత్రాలే. జై బుద్ధ, జై బుద్ధ.
టెంపుల్ లోపలంతా చాలా బ్యూటిఫుల్ గా ఉంది, అంటే చాలా పీస్ఫుల్ గా ఉంది. అసలు ఏమి ఒక గోలా గొడవ హడావిడి ఏమీ లేదు. చాలా సింపుల్ గా చూడడానికి చాలా కలర్ఫుల్ గా ఉంది. ఇక్కడ బుద్ధుణ్ణి పూజించి ఆయనలో లీనమైపోయిన వాళ్ళు ఒకటే డ్రెస్ కోడ్ పాటిస్తున్నారు.
ఆ వెనకతను మంత్రాలు చాంటింగ్ చేస్తే ఇతను దానికి డాన్స్ చేస్తున్నారు. అసలు లీనమైపోయాడు అతను బాగా.
నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఆర్గానిక్ వ్యూ పాయింట్. ఇక్కడ ఇది చూడడానికి కూడా చాలా మంది వస్తున్నారు. లొకేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మన నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి గుంజాంగ్ మానస్ట్రీ. సో లోపలికి వెళ్ళడానికి అయితే ఎంట్రీ ఫీజు ఉంది. Per person twenty rupees charge చేస్తున్నారు ప్రెసెంట్ అయితే.
లొకేషన్ కూడా చాలా బాగుంది. అక్కడ చూడండి, మొత్తం అంతా కూడా ఫుల్ కొండలు ఉన్నాయి, పైన పొగ మంచులా ఉంది. చూడడానికి అయితే అదిరిపోయింది లొకేషన్. లోపలికి వెళ్ళాక ఇంకేమన్నా వెరైటీ వెరైటీగా ఉన్నాయేమో చూద్దాం. Come come.
ఈ మానస్ట్రీకి ఎంటర్ అవ్వగానే మనకు ఒక బిల్డింగ్ ఉంది. ఇందులో మొత్తం బౌద్ధ మతస్థులు, I mean బుద్ధుణ్ణి పూజించే వాళ్ళు ఒకే డ్రెస్ లో కనబడుతున్నారు.
Hi, where are you from? You are from? आप कहाँ से? इधर Gangtok है ना आप? Oh nice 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 to meet you.
ఈయన అంకులో తాతగారో తెలియట్లేదు కానీ భలే క్యూట్ గా నవ్వాడు కదా. సరే ఇంక లోపల టెంపుల్లోకి వెళ్దాము. ఇక్కడ మా ఓడైతే తెగ తిప్పేస్తున్నాడు, దండాలు పెట్టేస్తున్నాడు. ఈ లాంగ్వేజ్ ఏంటో మనకు అర్థం కావట్లా. బట్ అన్ని మతాలని మనం సరి సమానంగా చూడాలి కాబట్టి మనం కూడా వెళ్ళి ఒకసారి తిప్పేసి వచ్చాం. ఇక్కడ ఒక రూమ్ లో దీపాలన్నీ వెలిగించారు, బట్ లోపలికి ఎవరిని రానివ్వట్లేదు. బట్ ఈ గుంజాన్ మానస్ట్రీ పైనుండి చూస్తే వ్యూ అయితే ఇలా ఉంది. Gangtok మొత్తం వ్యూ ఇలా కనబడుతుంది. సూపర్ ఉంది కదా చూడడానికి. సో ఈ గుంజ్ మానస్ట్రీ మెయిన్ టెంపుల్ ఇది. లోపల అంతా ఇలా ఉంది. లోపలికి అసలు ఎవరిని ఎక్కువ లోపలికి రానివ్వట్లా.
Uh, Green Tara.
Krintara temple.
Yeah, yeah.
She's a uh, goddess, right?
Yes, yeah. This is ladies uh, legend Green Tara.
Krintara. Okay, local god है.
Local Buddhist god.
Okay okay. आप किधर है?
मैं भूटान से हूँ, लेकिन
भूटान से। ओके ओके, भूटान से। नाइस.
నెక్స్ట్ మన ప్లేస్ వచ్చేసి బక్తాంగ్ వాటర్ ఫాల్స్. ఇక్కడ వెనకాల అందరూ వేషాలు వేసుకుంటున్నారు కదా, సిక్కిం స్టైల్ అన్నమాట. Two hundred per person.
Hyderabad and Visakhapatnam.
Oh Visakhapatnam. Guys, మన తెలుగు వాళ్ళు వచ్చారు. Gangtok లో తెలుగు వాళ్ళు అంటే మామూలుగా ఉండదు, అందులోని మన వైజాగ్ నుండి అంట. Nice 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 to meet you sir. వీళ్ళంతా కలిసిపోయారు ఎవరో, మరి వీళ్ళు తెలుగు వాళ్ళు కాదో తెలియదు. ఈ డ్రెస్సులు భలే సూట్ అయింది, క్యూట్ ఉంది కదా. Nice nice.
ఇవే బక్తాంగ్ వాటర్ ఫాల్స్, బాగున్నాయి కదా చూడడానికి. లొకేషన్ అయితే అదిరిపోయింది. నెక్స్ట్ మన ప్లేస్ వచ్చేసి తాషి వ్యూ పాయింట్ అన్నమాట. సో ఇది ఈ వ్యూ చూడడానికి మనం చాలా మెట్లు ఎక్కి వెళ్ళాలి పైకి. బట్ ఇక్కడ పైకి ఎక్కాక వ్యూ ఉంది, బాగుంది. బట్ అంతేం అనిపించట్లేదు కంపేర్ విత్ అదర్ ప్లేసెస్. ఇంక ఇక్కడతో మన డే త్రీ ట్రిప్ కూడా అయిపోయింది Gangtok లో. మేమైతే ఇంకో త్రీ డేస్ ఉండి లాచెన్, లాచంగ్, పెల్లింగ్ ఇలాంటివన్నీ ప్లేసెస్ చూద్దాం అనుకున్నాము. బట్ మా బ్యాడ్ లక్ ఏంటంటే లాచెన్, లాచంగ్ ల్యాండ్ స్లైసెస్ అవ్వడం వల్ల రోడ్డు ఖరాబ్ అయిపోయి మొత్తం టూరిస్టులు ఆపేశారు. ఆల్రెడీ చిక్కుకుపోయిన వాళ్ళని రెస్క్యూ చేశారనమాట. మీరు కనుక Gangtok వెళ్తే లాచెన్, లాచంగ్ ప్లేసెస్ తప్పకుండా చూడండి. నార్త్ సిక్కిం ఇది. ఎంజీ రోడ్ నుండి ఫోర్ అవర్స్ వెళ్ళడానికి, ఫోర్ అవర్స్ రావడానికి పడుతుంది. ఈసారి అయితే మిస్ అయ్యాం, బట్ నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా వీటిని చూడడానికి Gangtok వెళ్తాం. లాచంగ్ లో Yumthang valley, Chopta valley, Chungthang, seven sister water fall, Gurudongmar lake, green lake, zero point చాలా ఫేమస్ అన్నమాట. సో తప్పకుండా చూడండి, don't miss it. Next మీకు ఇంకో డే టైం ఉంటే పెల్లింగ్ కూడా విజిట్ చేయండి. ఇక్కడ బుద్ధ పార్క్, స్కై వాక్ చాలా ఫేమస్ ఉంటాయి. లొకేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడతో మన Gangtok యాత్ర అయితే ముగిసిపోయింది. సో మరిన్ని మంచి బ్యూటిఫుల్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అయితే మర్చిపోకండి. బాయ్.